Hi hello welcome to Prathyu channel. నేను మీ లక్ష్మిని మాట్లాడుతున్నానండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను చేస్తున్న recipe సున్నుండలు తయారు చేస్తున్నానండి. సో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టపడి తినే సున్నుండలు తయారు చేస్తున్నాను. ఈ గ్లాస్తోనే నేను రెండు గ్లాసులు మినపగుళ్ళు తీసుకున్నానండి. చిన్న గ్లాసుడు బియ్యం తీసుకున్నానండి. మినపగుళ్ళు ప్లేస్లోని మీరు పొట్టు మినపప్పు అయినా తీసుకోవచ్చండి. నేనైతే మినువులు తీసుకున్నాను. చూస్తున్నారు కదా, సాయి మినువులు తీసుకున్నాను. సో ఆల్రెడీ నేను ఫస్ట్ స్టవ్ వెలిగించి కళాయి కూడా పెట్టాను. ముందు కళాయిలో వేసేసుకుందామండి. ఇవి హైలో ఫ్రై చేయకండి, ఓన్లీ సిమ్లోనే చేయాలి. ఇవి ఫ్రై అనేది బాగా దోరగా ఫ్రై అవ్వాలండి, అలాగని కంప్లీట్గా మార్చకండి. చూస్తున్నారు కదండి, మినువులు అయితే మనకి చక్కగా ఫ్రై అయిపోయినాయి. హైలో పెట్టామనుకోండి లోపలంతా పచ్చిగా ఉంటుంది మినువులు, అందుకని మనం సిమ్లో పెట్టుకుని ఫ్రై చేయాలి. అలాగని మరీ మార్చకూడదు. సో ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టాలి. ఆ మిక్సీ కూడా మనం మరీ మెత్తగా పట్టకూడదండి, కొద్దిగా బరసగా పెట్టాలి. ఎందుకంటే చిన్నపిల్లలు కూడా తినే లడ్డు కదండి ఇది, పెద్దవాళ్ళకి అంగడికి అండిగిపోతుంది. సో చిన్నపిల్లలకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అలా చేస్తే లడ్డు అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఈ సున్నుండలు అనేది బెల్లంతో తయారు చేస్తున్నానండి. కరెక్ట్గా కప్పుడు బెల్లం తీసుకున్నాను, అంటే పావు కిలో ఉంటుంది. నాకు ఈ స్వీట్ సరిపోతుంది. ఒకవేళ స్వీట్ సరిపోకపోతే మీరు ఇంకొద్దిగా బెల్లం యాడ్ చేసుకోవచ్చు. షుగర్ కన్నా కూడా మనకు బెల్లంతోనే పిల్లలకి కానీ పెద్దవాళ్ళు కానీ తింటే చాలా మంచిది. నెయ్యి అండి. ఇప్పుడు ఈ సున్నుండలకి సరిపడా నెయ్యి మనం తీసుకొని కరగబెట్టుకోవాలి. సరిపోతుందండి ఈ నెయ్యి, మనం వేడి చేసుకుందాం. ఒకవేళ మనం సున్నుండలు చేసేటప్పుడే మనం పిండిలో కలిపినప్పుడు మనకి నెయ్యి సరిపోతుందా లేదనేది మనకు తెలిసిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవడమే నెయ్యి అనేది. ముందుగా ఈ బెల్లం కూడా నేను మిక్సీ పట్టేస్తానండి. చూసారా, బెల్లం కూడా నేను మిక్సీ పట్టేస్తానండి. ఇక్కడ నెయ్యి కూడా కరిగిపోయింది మనకి. ఇప్పుడు మనం ఈ మినువులు అనేది చల్లారిని కదండి, ఇవి మనం మిక్సీ పట్టేద్దాము. పట్టేసానండి. చూసారండి, అంటే మనం పట్టుకుంటే మెత్తగా, మరీ మెత్తగా ఉండకూడదు. ఇలా ఉండటం వలన చిన్నపిల్లలు కూడా టూ ఇయర్స్ బేబీస్ కూడా తింటారు కదండి, వాళ్ళకంటూ అంగడికి తగలదు, మెయిన్ అంగడికి అడ్డు పడదు వాళ్ళకి. సో ఇప్పుడు ఇది మనం ఒక బౌల్లో తీసేసుకుందాము. ఏదైనా సరే చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే షుగర్ అనేది అలవాటు చేసుకోకండి. బెల్లంతోనే ప్రతిదీ కూడా తయారు చేస్తే తినేలాగా అలవాటు చేయండి పిల్లలకైనా కూడా. ఇప్పుడు ఈ బెల్లం కూడా నేను దీనిలో వేసేస్తున్నాను.
చూడండి, మనం మొత్తం కూడా బెల్లం అంతా కూడా పిండిలోనే మిక్స్ అయిపోయింది. మొత్తం అంతా కూడా ఎటువంటి ఉండలు లేకుండా మొత్తం మనం కలిపేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు మనం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని, నేనైతే కొంచెం చిన్న సైజులోనే చేస్తున్నానండి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా ఇంట్లోని. చూస్తున్నారు కదండి, మనం easy గా మనం సున్నుండలు అనేది తయారు చేసుకున్నాము. నేను మీకు మరీ మరీ చెప్తున్నాను, షుగర్ అనేది తగ్గించి బెల్లంతోనే ఏ స్వీట్ అయినా సరే తయారు చేసుకునేలాగా ట్రై చేయండి. మా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేయండి. మీ సపోర్ట్ అనేది మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈరోజు చేసిన recipe కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.